అవన్నీ కూడా దీపాలు వెలిగించడం అయితే, దీప ఆరాధన అనేటువంటిది వేరే లక్షణం. భగవంతుడి దగ్గర వెలిగిస్తే దీప ఆరాధన, బయట వెలిగిస్తే దీపం, రెండిటికి తేడా అదే. ఆరాధనాభావం అంటే భక్తిభావం. మరి ఎలా చేయాలి అంటే, ముఖ్యంగా ఇంట్లో దీపారాధన మగవాళ్ళు మాత్రమే చేయాలని చెప్పి శాస్త్రం చెప్తోంది. ఎందుకు? ఇంటి యజమాని ఇంటి యజమాని పూజ చేస్తే ఇంట్లో అందరూ సుభిక్షంగా ఉంటారు. ఇప్పుడు మన దేవాలయాలకు వెళ్తూ ఉంటాం చాలా చోట్ల. గోత్రం పేరు చెప్పండి అంటే పేరు ఫస్ట్ యజమాని పేరు చెబుతారు, తర్వాత భార్య పేరు చెబుతారు, తర్వాత పిల్లల పేర్లు, తర్వాత మనవళ్ళ పేర్లు, మనవరాల పేర్లు, పక్కింటి వాళ్ళ పేర్లు, ఎదురింటి వాళ్ళ పేర్లు, పై ఇంటి వాళ్ళ పేర్లు, కిందింటి వాళ్ళ పేర్లు. ఇన్ని అవసరమా? ఇన్ని అవసరం లేదు కదా. మనం గోత్రం గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబానాం అని చెప్పి చెప్తూ ఉంటాం. అక్కడి కుటుంబం మొత్తం వచ్చింది కదా. నువ్వు పిల్లల పేర్లు ఎవరన్నా చెప్పడం మర్చిపోతే వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు, వాళ్ళకి కావలసినటువంటి దైవ అనుగ్రహం కూడా తగ్గుతూ ఉంటుంది. దానికన్నా సహకుటుంబానాం అని చెప్పుకుంటే అందరూ వస్తారు. ఇంకోటి కూడా చెప్తాను, చాగంటి వారు చాలాసార్లు చెప్తూ ఉంటారు, నిజంగా యజమాని పేరు యజమాని ధర్మపత్ని పేరు అక్కర్లేదు, ధర్మపత్ని సమేతస్య అని చెప్పుకుంటే చాలు. ఒక మగ మనిషికి ఇద్దరు ముగ్గురు భార్యలు ఉంటే ధర్మపత్ని సమేతస్య ఫలానా సౌభాగ్యమ్మ, ద్వితీయ ధర్మపత్ని సమేతస్య ఇంకో సీతమ్మ, ఇట్లాంటి పేర్లు చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక మగవాడికి ఒక భార్య అనేటువంటిది భార్యలకు నమ్మకం ఉండాలి, భర్తకి వాడికి కూడా ఆత్మసాక్షికి నమ్మకం ఉండాలి. భార్య అంటే నా భార్య ఒక్కతే అనేటువంటి ఒక నమ్మకం ఉండాలి. అలా ఉన్నప్పుడు ధర్మపత్ని పేర్లు ఇంట్లో వాళ్ళ పేర్లు కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదని చెప్పి శాస్త్రం చెబుతుంది. అంటే అక్కడ శాస్త్రం ఏం చెబుతుంది? యజమాని పేరు చెబితే సహకుటుంబానామని చెబితే అందరికీ పుణ్యం వస్తుందని చెబుతున్నప్పుడు ఇంట్లో యజమాని దీపారాధన చేస్తే దాని ఫలితం అందరికీ వస్తుందనే కదా దాని పరమార్థం కూడా. కాబట్టి మరి ఆడవాళ్ళకి ఎలా పుణ్యం వస్తుందండి మగవాళ్లే దీపారాధన చేస్తే? అంటే మగవాళ్ళు దీపారాధన చేయడానికి కావలసినటువంటి వసతులు సౌకర్యాలు మొత్తం ఆడవాళ్ళు సమకూర్చాలి అనేటువంటి శాస్త్రం. చక్కగా పూజాగదిని శుభ్రం చేసి దీపారాధన కుందులు చక్కగా తవ్వుకొని, తోముకున్న తర్వాత వాటికి చక్కగా నూనె పోసి ఒత్తులు వేసి బొట్లు పెట్టి ఒక పుష్పం రెండు అక్షతలు ఆ దీపం మూలలో పెట్టేసి రెడీగా ఉంచితే ఇంటి యజమాని వచ్చి దీపారాధన చేస్తాడు. అది దీపారాధన క్రమం. దీపారాధన చేసి వెళ్ళిన తర్వాత దీంట్లో కూడా ఒక ముఖ్యమైన కారణం కూడా చెప్తానండి, ఒక మంచి రీజన్ కూడా. ఎవరైనా చనిపోయినప్పుడు దీపం ఎప్పుడు వెలిగిస్తారు మనం? కర్మ చేయటానికి ఇంటి యజమాని శ్మశానానికి వెళ్తే తిరిగి వచ్చే సమయంలో దీపారాధన వెలిగిస్తారు. అంటే దీపం వెలగకుండా, ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంటి యజమాని బయటికి వెళ్ళిన తర్వాత దీపారాధన చేసినా ముగ్గు వేసినా ఇంటి యజమాని చనిపోవాలని మనం కోరుకుంటున్నట్టే లెక్క కిందకు వస్తుంది. కనీసం దీపారాధన అలవాటు లేనటువంటి వాళ్ళు కనీసం లైట్లు వేస్తారు చూడండి, లైట్ వేస్తే ఇప్పుడే వెళ్ళొద్దని చెప్తారు మగవాళ్ళని. కొద్దిసేపు కూర్చొని ఒక్క నిమిషం కూర్చొని వెళ్ళమని చెప్తారు. ఎందుకు అంటే ఇంటి మగవాడు బయటికి వెళ్ళే ముందుగానే ఇంట్లో దీపం ఉండాలి, ఇంటి బయట ముగ్గు ఉండాలి. ఈ రెండు మగవాడు బయటికి వెళ్ళిన తర్వాత ఇల్లు చిమ్ముకోవడం, దీపారాధన చేసుకోవడం, ముగ్గులు వేసుకోవడం చేస్తున్నాము అంటే వాడు శవమై ఇంటికి రావడానికి మనం సమ్మతిస్తున్నట్టు లెక్క. అదే ఇంటి యజమాని దీపారాధన చేసి బయటికి వెళ్ళిపోతే ఏ దోషాలు లేవు కదా, బయట ముగ్గు వేయకుండా ఇంట్లో దీపారాధన చేయరు కదా. ఇంత లాజికల్గా ఉంది చూడండి. కాబట్టి ఇంటి యజమాని దీపారాధన చేయాలి. మరి దీపారాధన చేసే సమయంలో చేసిన తర్వాత ఎలాంటి ప్రార్థన చేయాలి దీపారాధనకి అంటే, దీపం దేవుడి దగ్గర వెలిగించిన దీపారాధన ఏదైతే ఉంటుందో మన ఇంట్లో వెలుగులు నింపాలి తప్పనిసరిగా. దానికి ఒక చిన్న శ్లోకం చెప్పుకొని దీపారాధన వెలిగించిన తర్వాత శ్లోకం చెప్పుకొని ఒక పుష్పాన్ని దీపారాధన మూల అంటే కింద ఏదైతే ఉంటుందో మూలం ప్రారంభంలో అక్కడ పెట్టండి, రెండు నక్షత్రాలు వేయండి. ఆ దీపారాధన శ్లోకం కూడా శుభం కరోతి కళ్యాణం, శుభం కరోతి కళ్యాణం, శుభాన్ని కలుగు చెయ్యి చెయ్యి కరము కరోతి అంటే చెయ్యమని. ఏంటి కళ్యాణం? కళ్యాణం అంటే పెళ్ళి కాదు, అన్ని శుభకార్యాలు ఏవైనా సరే. ఆరోగ్యం ధన సంపద, ఏమేం కావాలి? ఆరోగ్యం కావాలి, ధనం కావాలి, సంపద కావాలి. శత్రుబుద్ధి వినాశాయ, నరఘోషలు ఉండేటువంటి వాళ్ళకి కానివ్వండి, శత్రువులు ఉండేటువంటి వాళ్ళకి కానివ్వండి, ఈ శ్లోకం చాలా చక్కగా పనిచేస్తూ ఉంటుంది. మనం బాగుంటే పక్కవాడు ఏడుస్తూ ఉంటాడు కదా, మనం పక్కవాడిని చూసి మనం ఏడము, పక్కవాడు మాత్రం మనం చూసి ఏడుస్తూ ఉంటాడు. అందుకనే శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. ఒక్క దీపారాధన చేసేటువంటి నమస్కారంలో ఒక్క శ్లోకంలో ఎంత పరమార్థం ఉందో చూడండి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమో నమః అనేటువంటి శ్లోకాన్ని చదువుకుంటే సర్వం జయం కలగడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి దీపారాధన చేసిన తరువాత ఒక చిన్న పుష్పాన్ని శ్లోకాన్ని చెప్పుకొని పుష్పాన్ని దీపం మూలను పెట్టి నమస్కారం చేసుకొని తదుపరి పూజా కార్యక్రమం చేసుకోవడం, ఆ తరువాత పూజ చేసిన తర్వాత చాలామంది కూడాను అదంటుకుంది ఇదంటుకుందని కాళ్ళు చేతులు కడుక్కోవడం చేస్తూ ఉంటారు. తప్పు. దేవుడికి పూజ చేస్తే పుణ్యం వస్తుంది, కాళ్ళకే వస్తుంది పుణ్యం. ఇప్పుడు కూడా చూడండి, ఏదైనా పీఠాధిపతులు, మఠాధిపతులు, సన్యాసులు, స్వామీజీలు పాదాలు ముట్టుకోనివ్వరు. ఎందుకు? చేసిన పుణ్యం బొటన వేళ్లలోకి వస్తుంది, చేసిన పాపం శిరస్సులోకి వెళ్తుంది. అందుకనే మనం దేవుడి దగ్గరికి వెళ్ళి వెంట్రుకలు తీయిస్తాం. ఎందుకంటే పాపాలతో మొత్తం కలుషితమైపోయినటువంటి జుట్టుని తీసేస్తే స్వామి నాకున్న అహంకారం, నా పాపాలు మొత్తం తొలగించేసి నాకు పుణ్యాన్ని కలుగు చేయని చెప్పి చెప్పడమే మనం ఎక్కువగా వెంట్రుకలు దేవుడికి ఇవ్వడానికి అవకాశం. కాబట్టి కాళ్ళు బొటన వేళ్ళలో పుణ్యం వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కుంటే ఉంటుంది ఉంటుందా మనకు పుణ్యం ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి ఎవరు కూడాను పూజ చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవడం అనేటువంటివి పనులు చేయకూడదు. ఈ విధంగా దీపారాధన చేయండి మగవాళ్ళు, ఇంట్లో పూజ చేయండి. తదుపరి కావాలంటే ఆడవాళ్ళు చక్కగా పూజ చేసుకోండి. ఆడవాళ్ళు చేసేటువంటి పూజల్లో ముఖ్యంగా వంట చేస్తాం కదా దేవుడికి నివేదన పెట్టడానికి. దేవుడికి నివేదన పెట్టడానికైనా మనం తినడానికైనా సరే వంట చేసుకునేటప్పుడు కూడా శుచిగా శుభ్రంగా స్నానం చేసి చేసుకోవాలి. దరిద్రపు కొట్టు రాత్రి వేసుకున్నటువంటి నైటీలు మంచం మీద పడుకొని లేచి వచ్చి పొద్దున్నే బెడ్ కాఫీ పెట్టుకొని తాగుతాము, దాంతో ఆరోగ్యం రావాలంటే రావుగాక రావు, ఇక రోగాలు వస్తాయి. కాబట్టి దయచేసి స్నానం చేసిన తర్వాత ఇల్లు చిమ్ముకొని స్నానం చేసిన తర్వాత చక్కగా స్టవ్ మీద వంట చేసిన తర్వాత కొద్దిగా నాలుగు మెతుకులు తీసుకొని దాని మీద కొద్దిగా నెయ్యి వేసి స్టవ్, గ్యాస్ స్టవ్ కావచ్చు, కట్టెల పొయ్యి కావచ్చు, కుంపటి కావచ్చు, దాంట్లో వేసి కృష్ణార్పణ వస్తు పరమేశ్వరార్పణ వస్తు అంటూ ఆ అన్నాన్ని ఆ నిప్పుల మీద ఆ మంట మీద వేయండి. మీరు సర్వయజ్ఞాలు చేసినటువంటి ఫలితం ఆడవాళ్ళకు కలుగుతుంది. దీపారాధనకు సహకరించినటువంటి ఫలితం, ఇక్కడ యజ్ఞం చేసినటువంటి ఫలితం. తదుపరి ఇంట్లో మగవాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత మీరు ఏమైనా పారాయణ చేసుకోవాలన్నా పూజలు చేసుకోవాలన్నా చక్కగా చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.